సోషల్ మీడియా వచ్చాక రాత్రికి రాత్రే సామాన్యులు సైతం సెలబ్రేటీలు అవుతున్నారు. తాజాగా ఇదే ట్రెండ్ ఇప్పుడు నడుస్తోంది. ఒకప్పుడు సెలబ్రేటీలు సైతం మీడియాలో కనిపించాలని తహతహలాడేవారు. ఆ తరువాత సెలబ్రేటీల కోసమే మీడియా అన్నట్లుగా పరిస్థితులు మారాలి. తాజాగా సోషల్ మీడియా ఎంట్రీతో సామాన్యులు సైతం సెలబ్రేటీలుగా మారిపోతున్నారు. ఇలా సోషల్ మీడియా పుణ్యమా అని ప్రస్తుతం ఓ సామాన్యురాలు కూడా ఇప్పుడు సెలబ్రేటీగా మారింది. అంతేకాదు, ఆమె బయోపిక్ తెరకు ఎక్కేంతగా పాపులర్ అయింది. ఆమె ఎవరో కాదు, కుమారి ఆంటీ. ప్రస్తుతం ఎక్కడ చూసినా కుమారి ఆంటీ పేరే వినిపిస్తోంది. అసలు ఎవరు ఈ కుమారి ఆంటీ అన్న పరిచయమే అవసరం లేని విధంగా రోడ్డుపై ఆమె ఏర్పాటు చేసిన హోటల్లో నాన్ వెజ్ స్పెషల్, వెజ్ వంటకాలతో ఆమె సంపాదించే సంపాదన ఆధారంగానే ఆమెకు ఈ సెలబ్రేటీ హోదా వచ్చేసింది. రోడ్డుపై హోటల్ నడిపే కుమారి ఆంటీ నెల ఆదాయం ఎంతో తెలుసా? సాఫ్ట్వేర్ ఉద్యోగి కంటే ఆమె సంపాదనే ఎక్కువగా అన్న ట్యాగ్లతో సోషల్ మీడియాలో ప్రచారం సాగింది. హోటల్లో కస్టమర్లకు ఆమె ఇచ్చే సమాధానాలు, మాట్లాడుతున్న తీరును డీజేలో మిక్స్ చేసిన రీల్స్ ఇప్పుడు సోషల్ వీడియోలో చక్కర్లు కొడుతున్నాయి. మరోవైపు రోడ్డుపై వ్యాపారంతో ట్రాఫిక్ ఇబ్బంది కలగడటంతో ఆమెపై పోలీసులు కేసు పెట్టారు. ఈ విషయానికి సైతం సోషల్ మీడియాలో వైరల్ కావడం, వీటిపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆమె ట్రెండ్ అయింది. ఇంతగా ట్రెండ్ అయిన కుమారి ఆంటీని యూట్యూబర్ ఆసక్తికర ప్రశ్నలు వేయడంతో ఆమె వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయాలలో కూడా కొత్త చర్చను తెరలేపింది. ఇలా కుమారి ఆంటీ ఇప్పుడు రోడ్ సైడ్ ఫుడ్ బిజినెస్ నుంచి టీవీల్లో కనిపించేంతగా పాపులర్ అయింది. బీబీ ఉత్సవం షో కూడా కుమారి ఆంటీని మరింత పాపులర్ చేసింది. బీబీ ఉత్సవంలో కుమారి ఆంటీతో షో నిర్వహించిన అర్జున్, శ్రీముఖిలు ఆమెతో కలిసి కామెడీ చేశారు. రెండు లివర్లు ఎక్స్ట్రా అంటూ డైలాగ్తో సందడి చేశారు. ఇంకేముంది, ఆమె బయోపిక్ అన్న తరహాలో ఓ రీల్ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. కుమారి ఆంటీ డీజే సాంగ్తో యాంకర్ సుమ ఇప్పుడు ఓ రీల్ వీడియో చేసింది. ఆ వీడియోలో బ్రహ్మాజీని కూడా ఎడిట్ చేసి పెట్టింది. సుమ అడ్డా షోకి వచ్చిన బ్రహ్మాజీ మాట్లాడిన మాటల్ని ఇందులో యాడ్ చేసింది. ప్రొడక్షన్ వాళ్లు తెచ్చిన ఫుడ్ను పట్టుకుని ఈ రీల్ చేసింది. ఈ రీల్ మీద జనాలు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఇలా ఆమెను ట్రోల్ చేసే బదులు ఆమెకు హెల్ప్ చేయండని కొందరు, మధ్యలో బ్రహ్మాజీ గారు ఎందుకు వచ్చారు అని ఇంకొందరు, అబ్బా ఏం వాడకం అంటూ బ్రహ్మాజీ అనుకుంటాడని మరి కొందరు రీల్ వీడియో మీద కామెంట్లు చేస్తున్నారు.
తో పాటు రాజకీయ, సినిమా, సామాజిక రంగ అంశాలపై ప్రత్యేక కథనాల కోసం మా Jaano jaago టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మా లింకులు షేర్ చేయండి.